This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. సమాజంలో ఉపాధ్యాయులు ఏ విధంగా ఉండాలి, విద్యార్థులకు అద్భుతమైన విద్యా బోధన చేసి ఈ తెలంగాణ విద్యార్థులను విశ్వ విజేతలుగా మార్చేందుకు ఏ విధంగా కృషి చేయాలి అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
తరగతి గదే సమాజాన్ని మారుస్తుంది. ఇది కొటారి చెప్పినటువంటిది. తరగతి నాలుగు గోడల మధ్యన ఈ దేశ భవిష్యత్తు రూపుదిద్దబడుతుందని అన్నాడు. మరి ఇవాళ ప్రాథమిక విద్య నుండి మొదలు పెట్టుకుంటే ఉన్నత విద్య వరకు కూడా అందరూ చదువుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది విద్య రావడం ద్వారా మనలో ఉండేటువంటి మూఢత్వం కానీ, అపనమ్మకాలు కానీ దాంతో పోవడంతో పాటుగా బతుకుదెరువు అవకాశాలను కూడా పెంచుతూ ఉంటుంది. అట్లాగే మానవ సంబంధాలను కూడా పెంచుతుంటుంది. మరి ఇంత పెద్ద అవకాశం ఉన్నటువంటి దాన్ని మనం అందులో మేము పనిచేస్తున్నటువంటిది అనేటువంటిది మాకు సంతృప్తినిచ్చేటువంటి విషయము. ఉపాధ్యాయులుగా ఉండడం అనేటువంటిది ఎందుకు కోరుకోవాలి అంటే పరుల మేలు కోరుకునే వాళ్ళే ఖచ్చితంగా ఉపాధ్యాయుడు కావాలనుకుంటారు. సమాజం మేలు కోరుకోవాలి, ఈ సమాజం ఉన్నత స్థాయిలో ఉండాలి అని అంటే నేను ఒక కొవ్వొత్తులాగా మారాలనుకునే వాళ్ళే ఉపాధ్యాయులుగా ఉంటారు. సమాజానికి దగ్గరగా ఆలోచించినప్పుడు ఉపాధ్యాయుడు అనేటువంటిది ఒక పాత్ర చాలా గొప్పది. వాళ్ళు సరిగ్గా పనిచేయాల్సినటువంటి బాధ్యతనైతే ఉన్నది. విద్య ప్రైవేట్లో ఉండకూడదు అనేది మాకు మొదట్లో ఉన్నటువంటి ఆలోచన. ఇప్పటికి కూడా మేము కోరేది ఏంది, ప్రభుత్వాలంతా కూడా విద్య అంతా కూడా ఒకే యాజమాన్యంలో, అది ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రజలందరికీ సమానంగా విద్య అందించబడుతుంది. అట్లా ఉపాధ్యాయుడు కూడా సరిగ్గా పనిచేయాలంటే ఒక సరి అయినటువంటి మేనేజ్మెంట్ సిస్టమ్ ఉండాలి. అయితే వీటన్నిటినీ సరి చేసుకోవడానికి ప్రభుత్వము స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి విద్యారంగాన్ని, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎట్లా అయితే ఉంటుందో విద్యా కమిషన్ ఒకటి ఏర్పాటు చేస్తే వాళ్ళది వాళ్ళు పనిచేసుకుంటారు. ఇలా రాజకీయ జోక్యం ఎక్కువైపోయింది వాస్తవానికి. ఇది తగ్గిపోవాలి. ట్రాన్స్ఫర్ల కోసం రాజకీయం, ప్రమోషన్ కోసం రాజకీయం, టీచర్లకు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళ కోసం కొత్త పద్ధతులు, కొత్త జీవోలు తేవడం, ఇది రాజకీయ జోక్యం వల్ల జరుగుతున్నటువంటిది. ఇందులో ఎలాంటి ఫలాపేక్ష లేకుండా పనిచేసే వాళ్ళను తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏమైంది అని అంటే ఎక్కువ చదువుకున్న వాళ్లకు అవకాశం, కొంతమందికి కాంక్ష ఉంటుంది, నేను చదువు చెప్పాలనే కాంక్ష, వాళ్ళని మాత్రమే వీళ్ళకి తీసుకునేటట్టుగా పకడ్బందీ ఒక వ్యూహంతో ఒక మంచి ఫిల్టర్ చేసి ఉపాధ్యాయులను తీసుకొచ్చినట్టయితే ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీనికి స్వతంత్ర ప్రతిపత్తి కల్పించాలనేటువంటిది నేను కోరుతున్నటువంటిది. ఇది మంచి సమాజాన్ని నిర్మించేటువంటి అవకాశాన్ని ఉంటుంది.